చందుర్తి మండలం కట్టలింగంపేట, లింగంపేట, మల్యాల గ్రామాల్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మాల్యాలలో జరిగిన సభలో అబద్దాల హరీష్ రావు తన అబద్దాల పరంపరను కొనసాగిస్తున్నారని, హరీష్ రావు నేను నాలుగు సార్లు ఓడిపోయానని నువ్వేందనేది, నేనే నాలుగు సార్లు ఓడిపోయానని ప్రజలకు చెప్తూ ఎన్నికల్లో గెలిచాను. మీ నాయకుణ్ణి లాగా గెలిచి నేను విదేశాలకు పారిపోలేదని, గెలిచిన నాటి నుంచి ప్రజల్లో ఉంటున్నా. గతంలో మంత్రి హోదాలో వచ్చి నువ్వు ప్రారంభించిన కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టు ఎటుపోయిందని, మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు పచ్చబద్దాలు చెప్పి పబ్బం గడిపారు. కలికోట సూరమ్మ చెరువుకు కుడి ఎడమ కాలువలకు శంకుస్థాపన చేసి తట్టెడు మట్టి కూడా తీయకుండా ఈ దసరాకే నీళ్లిస్తానని ప్రజలను నీ అబద్ధాలతో మోసం చేసిన మాట వాస్తవం కాదా? లింగంపేట గురునాథం చెరువు ఏమైంది? సనుగుల ఎర్ర చెరువు, పటేల్ చెరువు పనులు ఏమయ్యాయి? అబద్దాల హరీష్, మేం చెప్పిన హామీలను అమలు చేస్తున్నాం. మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించాం. పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పరిమితి పెంచాం. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేస్తున్నాం. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. మీలాగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని మోసం చేయలేము. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరయ్యి ఉన్నాయి. నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపిస్తే ఓట్లు అడగం. డబుల్ బెడ్రూమ్ ఉన్న ఊరు చూపిస్తే మీరు ఓట్లు అడగకుండా ఉంటారంటే గత ఎన్నికల సమయంలోనే మేము చేసిన సవాళ్లు స్వీకరించని నీవు మా గురించి మాట్లాడుతున్నావా? మీలాగా మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టే ప్రభాకర్, అవారి రమేష్, ముద్దాల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
అందుకే అబద్ధాలు ఆడే హరీష్ రావు అబద్ధాలు చెప్పిన భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టుకుంటున్నాం. ఈరోజు అబద్ధాలు చెప్పింది బీజేపీ. లేలే మల్యాల గ్రామానికి ఇప్పుడే నాగకుమార్ జెడ్పీటీసీ గారు రావడం జరిగింది. అయితే అందుకే నేను అయితే నువ్వు పోయొచ్చినావు మీటింగ్, అయితే విన్నది ముచ్చట. ఎలా ఒక్క నిమిషం ఆగు. నేను ఎందుకు హరీష్ రావు మీటింగ్ పోయొచ్చిరని అడుగుతున్నంటే, ఇక్కడే పక్కనే అబద్ధాలు హరీష్ రావు వచ్చి ఏదేదో నాలుగు ముచ్చట్లు మాడి ఏవేవో నాలుగు ముచ్చట్లు మాట్లాడి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను అడగండి అంటుండట. నాలుగు సార్లు ఓడిపోయిన గెలిచినా ఆ ఎమ్మెల్యేను కూడా అడగండి అని ఒక మాట అన్నాడట. నువ్వు అనేంద్రబాయి నాలుగు సార్లు ఓడిపోయినావని నేనే గ్రామాల్లో చెప్పినా, నాలుగు సార్లు ఓడినా మీ మధ్యలో ఉన్నా ఈసారి అవకాశం ఇవ్వమన్నా మీరు అవకాశం ఇచ్చిండ్రు. అవకాశం ఇచ్చిన ఈ నాలుగున్నర మాసాలలో వాళ్ళ నాయకుల లెక్క పరాయదేశమైనా మీ దగ్గరనే ఉన్నా.
మీ దగ్గర ఉండే కదా అబద్ధాలు హరీష్ రావు. గత ఎన్నికలకు ముందు వచ్చినావు, ఇక్కడే సాగునీటి ప్రాజెక్టులు కట్టిస్తా, కలికోట సూరమ్మ ప్రాజెక్టు కట్టిస్తా, గురునాథం చెరువు కాలువను వెడల్పు చేస్తా, గురునాథ్ చెరువులోకి నీళ్లు తీసుకొస్తా, రకరకాల హామీలు ఇచ్చింది హరీష్ రావా నేనా? మూడు మూడు ఎకరాల దళితులకు భూమి ఇస్తాడు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నావు, నిరుద్యోగ వృత్తి ఇస్తాన్నావు, ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నావు, రైతుకు రుణమాఫీ చేస్తానే ఎగ్గొట్టిన హరీష్ రావు ఈరోజు అబద్ధాల ఆట మళ్ళీ మా చందుర్తికి మొదలు పెడుతున్నావు అని అడుగుతున్నా. మేం గెలిచినాం, మేం గెలిచిన తర్వాత ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం మొదలుపెట్టినాం, పది లక్షల ఆరోగ్యశ్రీ చేసినాం. నిరుద్యోగ యువకులకు మీరు మోసం చేస్తే ఈరోజు మేము ముందుకు పోతూ ఆనాడు రైతన్నలకు ఉచిత కరెంట్ అని ఇచ్చినాం, రాజశేఖర్ గారి తొలి సంతకం. మళ్ళీ అది కూడా మల్యాలకు వచ్చి అంతకంటే ముందే ఇచ్చిపోయినటువంటి సందర్భం, మల్యాలు కూడా వచ్చిపోయిండు. ఆనాడు ఉచిత కరెంట్ ఇవ్వడమే కాదు, మేము ఆనాడు ఇచ్చింది ఉచిత కరెంటు బిల్లు మాఫీ చేస్తా అని చెప్పినాం. ఏది ఇంటి కరెంటు బిల్లు మాఫీ చేసినామా లేదా? హరీష్ రావు కాదు, హరీష్ రావు గారు అబద్ధాలు హరీష్ రావుకు చెప్పాలని ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం చేసినాం, పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డును తీసుకొని వచ్చిన ఉచితం, గ్రామాలలో ఇంటికి ఉచిత కరెంట్ అన్నం మొదలుపెట్టినాం, ఐదు వందలకే సిలిండర్ అన్నం ఇస్తున్నాం. మీరు డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వలే, మేము వేముల నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేసినాం. ఎన్నికలు కూడా వచ్చింది, అయిపోగానే ప్రతి గ్రామంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తాం. ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయంటే నీ పదేళ్ల అబద్ధాలు హరీష్ రావు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేము. మా సవాళ్ళు నువ్వు స్వీకరిస్తే, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపిస్తే మేము ఓటు అడిగాం హరీష్ రావు. డబుల్ బెడ్రూమ్ లేని ఊరు చూపిస్తాం, మీరు రోడ్డు అడగకుంటుంటారా అని హరీష్ రావు గారి సూటిగా ఈ సందర్భంగా ప్రశ్న వేస్తున్నాం. అబద్ధాలు ఆడ అబద్ధాలు ఆడడం అలవాటు అయిపోయింది. కలికోట సూరమ్మ దగ్గర కుడి ఎడమ కాలువలకు శంకుస్థాపన చేసి ఈ దసరాకే సాగు నీళ్ళు ఇస్తాడు. ఐదు దసరాలు వేడి తల్లి ప్రభుత్వం మారింది. మరిపల్లి రిజర్వాయర్, ఎర్ర చెరువు, పటేల్ చెరువు, ఇక్కడ గురునాథ్ చెరువు కాలువ ద్వారా నీళ్ళు తీసుకొస్తున్నారు. కాలువలు అయినాయా తల్లి? బయట ఇప్పితే ఒర్రెల ద్వారా వస్తున్నాయి నీళ్ళు, ఒర్రెల ద్వారా. ఇదా నీ ప్రగతి అంటున్నా. ఈరోజు హరీష్ రావు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అబద్ధాలు ఆడి ఆడి.